ప్రైవేట్ వైద్యం ప్రాణాలతో చెలగాటం. సేవా రంగంలో పేరొందిన వైద్య రంగం కొందరి వల్ల ఫక్తు వాణిజ్య రంగంగా మారిపోయింది. పుష్కలంగా డబ్బులుంటే చాలు లాభసాటి వ్యాపారంగా ఓ దవాఖానాను ఓపెన్ చేసి అందిన కాడికి దండుకోవడం పరిపాటిగా మారిపోయింది. వైద్యంపై ఎలాంటి అవగాహన లేకపోయినా మల్టీ స్పెషాలిటీ దవాఖానాలకు యజమానులుగా మారిపోతున్నారు. doctor కోర్స్ చేసిన వారిని ఆసరాగా చేసుకొని వైద్య వ్యాపారం చేస్తున్నారు. ప్రైవేట్ దవాఖానాల్లో వైద్యుల అర్హత విషయం దేవుడెరుగు. ఎప్పుడైనా వైద్యం వికటించి ఎవరి ప్రాణాల మీదకైనా వస్తే చూసుకుందాంలే అన్నట్టుగా మారింది పరిస్థితి. షరా మామూలే. కార్పొరేట్ వైద్యం కాసులకై కక్కుర్తి పడ్డ వేళ అనుకోని ఉపద్రవం ఆ ఆసుపత్రిని చుట్టుముట్టింది. తీరా బాధితులకు షాద్నగర్ ఠానా సాక్షిగా 6 లక్షల నగదును చెల్లించి సమస్యను సావధానంగా పరిష్కరించుకునేందుకు ఆజ్యం పోసింది. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కోనాయపల్లి గ్రామ పంచాయతీ లచ్చాతాండకు చెందిన సామ్య నాయక్ అనే వ్యక్తి గత 3 రోజుల క్రితం అనారోగ్య సమస్యతో బాధపడుతూ చికిత్స నిమిత్తం షాద్ నగర్ బస్టాండ్ సమీపంలోని బాలాజీ మల్టీ స్పెషాలిటీ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. 3 రోజులుగా చికిత్స పొందుతున్న సామ్య నాయక్ పరిస్థితి విషమించడంతో మృత్యు ఒడికి చేరాడు. వైద్యం వికటించి వ్యక్తి మృతి చెందిన ఘటనతో అప్రమత్తమైన సిబ్బంది మృతుడి కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గుట్టు చప్పుడు కాకుండా డెడ్ బాడీని షిఫ్ట్ చేయాలని డిసైడ్ అయి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. ప్రైవేట్ ఆసుపత్రి వర్గాలు పరిస్థితులను చక్కదిద్దుకునే క్రమంలో చోటు చేసుకున్న నాటకీయ పరిణామాలు వారి పాలిట గ్రహపాటిగా మారాయి. అర్ధరాత్రి బాలాజీ ఆసుపత్రి ఘనమైన నిర్వాహకాన్ని పసిగట్టిన మృతుడి కుటుంబ సభ్యులు సిబ్బంది తీరుపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ హాస్పిటల్ ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంతోనే సామ్యా నాయక్ చికిత్స పొందుతూ మృతి చెందాడని, వారికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం ఏంటని మీడియా ముందు తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు బాధిత కుటుంబ సభ్యులు. అర్ధరాత్రి ఆందోళన చేస్తున్న క్రమంలో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులతో ఆసుపత్రి వ్యవహార శైలిని వివరిస్తూ తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఇదే క్రమంలో శంషాబాద్ ట్రాఫిక్ ఏసీపీ నాగభూషణం సైతం ఆసుపత్రి వద్దకు చేరుకొని ఆందోళనకారులతో మాట్లాడి అక్కడి పరిస్థితిపై ఆరా తీశారు.
ఆగ్రహంతో ఆసుపత్రిపై ఎలాంటి దాడులకు పాల్పడవద్దని వారికి సూచించారు. అర్ధరాత్రి చోటు చేసుకున్న వ్యవహారంలో అలర్ట్ అయిన పోలీసులు ఉదయం ఆందోళన ఉధృతమవుతుందేమోనన్న అటెన్షన్తో ఆసుపత్రి వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేసి పరిస్థితులను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. జరిగిన సంఘటనపై షాద్నగర్ పోలీస్ స్టేషన్లో పరస్పరం ఫిర్యాదులు చేసుకున్న నేపథ్యంలో ఇరు వర్గాల సభ్యులు, కుల పెద్దలు, వివిధ పార్టీల నాయకుల సమక్షంలో స్టేషన్లోనే పంచాయతీని పరిపూర్ణం చేస్తూ 2 లక్షల ఆసుపత్రి చెల్లింపులకు అదనంగా మరో 4 లక్షలు కలిపి 6 లక్షల రూపాయల మొత్తాన్ని బాధిత కుటుంబానికి ఇప్పించేందుకు రాజీ కుదిర్చి సావధానంగా మ్యాటర్ సెటిల్ చేశారు. చిన్న విషయాలకు నానా హైరానా చేసే ఉన్నతాధికారులు వైద్యం వికటించి వ్యక్తి మృతి చెందిన ఘటనలో చోటు చేసుకున్న నాటకీయ పరిణామాల నేపథ్యంలో తమ ఉద్యోగ ధర్మాన్ని ఏ రేంజ్లో నిర్వర్తిస్తున్నారో అనడానికి నేడు చోటు చేసుకున్న ఘటన సాక్షాత్కరిస్తూ కనుచూపు మేరలో కనిపించకపోవడం కొసమెరుపు.
చిన్న తప్పు మనది, చిన్న తప్పుకు పనిష్మెంట్. ఎప్పటి నుంచి చదివించకూడదు, పిల్లలకు డాక్టర్లు చదివించకూడదు, చదివించకూడదు అని సేమ్ ఉండాలన్నా నేను చదివించకూడదు. ఎంత కోట్లు పెట్టి చదివించి ఏం సంగతి మీది? రాజు సుధరాతో సుధరా మత్తు doctor మత్ సుధరా.
వాళ్ళ బాడీని బయటకు పంపించదు. ఒకవేళ అట్లా పంపించే అందరికి అర్థమైంది, డబ్బుల కక్కుర్తి కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. వీళ్ళకి అర్థం కాక వీళ్ళేం ఆడినారు అంతే. డబ్బుల కక్కుర్తి వాళ్ళు చేసిన అనేటువంటి విషయం క్లియర్గా అర్థమైంది. వాళ్ళకి చెప్పినా నేను డబ్బుల కక్కుర్తి చేసి, ఎందుకంటే మీ హాస్పిటల్ కెపబిలిటీ ఎంత, మీ హాస్పిటల్లో ఉన్న ఎక్విప్మెంట్స్ ఏంది, అసలు మీరు చదువుకున్న చదువు ఏంది, మీ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు, అవన్నీ తెలుసుకోకుండా ఏ పేషెంట్ అయినా సరే నువ్వు 3 రోజులు చెలగాటం ఆడితే ఎంత కరెక్ట్? గుండె ఎడమ కర్ణిక ఎడమ జఠరికలను రెండు వాపు వచ్చినాయి అని ఆమెనే అంటుంది. నువ్వు వాపు వచ్చినప్పుడు నీ స్థాయికి తగ్గినప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
సార్ ఆల్రెడీ మాకు మేము పోతాం, ఉస్మానియా పోతాం, బస్సు
గవర్నమెంట్ ఒకవేళ నీకు అంత పైసలు లేవు కదా, 104 పిలిపించి 108 పిలిపించి ఉస్మానియా రాసేది అయిపోతుంది. దాకా ప్రయత్నం చేసి వీళ్ళు ఏదో దాన్ని కక్కుర్తి పడరు కొద్దిగా డబ్బులకి.
4వ తేదీ షాద్నగర్లోని బాలాజీ హాస్పిటల్లో సామ్యా నాయక్ కేశంపేట మండలం కోనాయపల్లి తండాకు చెందినటువంటి వ్యక్తి, 52 సంవత్సరాలు, కొంత అనారోగ్యంతో ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. ఆరోగ్యం సహకరించకపోవడం, తర్వాత కొన్ని ఆయనకు లంగ్స్ కానీ లివర్స్ కానీ ఎక్కువ ఫెయిల్ అయి ఉండడం, దానికి డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. 14, 15 తారీఖు వాళ్ళు ట్రీట్మెంట్ చేయరు. కానీ దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి బాధితుడు, బాధిత కుటుంబ సభ్యులు పోలీసుల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. డాక్టర్లు చేసిన ట్రీట్మెంట్ చేసిరు, వాళ్ళంతా సామరస్యంగా ఉన్నారు.
లోపల ఏం జరిగింది తక్కువ అంటే కేసు అయిందా లేకపోతే ఏమైనా సెటిల్మెంట్ అయిందా?
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, సెటిల్మెంట్ అనేది ఏం లేదు. కంప్లైంట్ ఇచ్చారు, తదుపరి చర్యలు ఏముంటాయి
చర్యలు తీసుకుంటారు అంతే కాదు, కంప్లీట్ అయితే ఇచ్చారు, ఏం కాంప్రమైజ్ ఏం లేదు.
కంప్లైంట్.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
కాంప్రమైజ్
వాళ్ళ
అంటే ఇక్కడ తప్పు ఒప్పులు అనేటట్టు కాకుండా అక్కడ హాస్పిటల్లో జరిగిన సంఘటనని మేము లోతట్టుగా పరిశీలించడం జరిగింది. పెద్దలు అందరు, కుల పెద్దలు అందరం కలిసేసి అక్కడ వాళ్ళ ట్రీట్మెంట్ కోసం వాళ్ళు వెళ్ళారు. ఆరోగ్యం సహకరించకపోవడం, దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం, మరణించడం జరిగింది తప్ప ఇంట్లో తప్పు ఒప్పులు అన్నట్టు ఏం లేదు.
హాస్పిటల్ ఏం ఎలాంటి తప్పు లేదు.
హాస్పిటల్కి సంబంధించి ఏం తప్పు లేదు. మాట్లాడుకున్నాం.
బాధితులు న్యాయమైనట్టు.
బాధితులు అందరూ కాంప్రమైజ్లో ఉన్నాం, అందరు న్యాయం జరిగింది.